Hi everyone, welcome to our channel. So జుట్టు కురులు బాగా పెరగాల, ఇంకా కురులు వేగంగా పెరగాలంటే మాత్రం ఇలా చేయండి. దృఢమైన అందంగా మెరిసే కురులు ప్రతి అమ్మాయి కోరిక. ఒత్తిడి, ఇంకా పోషకాహార లోపం, కాలుష్యం ఇలా ఎన్నో ఇంకా దీని మీద ప్రభావం అయితే చూపిస్తాయి మన జుట్టు మీద. కురులు రాలడానికి కారణం అవుతూ ఉంటాయి. తగ్గించుకోవడానికైతే ఇంకా భిన్నమైన నూనెలు, సీరంలు, షాంపూలు అంటూ ఎన్నో ప్రయత్నిస్తూ ఉంటారు చాలామంది. మరి ఈ విటమిన్లు సరిగ్గా అందిస్తున్నారో లేదో గమనించుకోగలరు మీరైతే. హెయిర్ గ్రోత్ సప్లిమెంట్ అని గూగుల్ చేసి చూడండి, బయోటిన్ అన్న పేరు తప్పకుండా కనిపిస్తుంది. ఇది కెరటిన్ అనే ప్రోటీన్ ఉత్పత్తికి, తద్వారా కురుల పెరుగుదలకి సహాయపడుతుంది. చర్మం ఇంకా గోళ్ళ ఆరోగ్యానికి ఇది కీలకమే. ఎక్కువగా జుట్టు గడ్డిలా మారడం, చిట్లడం వంటి బయోటిన్ లోపానికి చిహ్నాలే. కాబట్టి గుడ్లు, నట్స్, చిలకడ దుంప వంటివి ఎక్కువగా తీసుకోండి. ఫుడ్ రూపంలో ఎక్కువగా తీసుకోండి. పై పూతలు ఎక్కువగా జుట్టుకి అప్లై చేయడం, రెమెడీస్ వాడడం, ఇంకా కాస్ట్లీ కాస్ట్లీ మార్కెట్లో దొరికే products అన్నీ వాడడం, ఇలా కాకుండా మనం పుష్కలంగా ఫుడ్ అయితే మంచి ప్రోటీన్స్ ఉండేవి చూసుకొని తీసుకోవాలి. ఇది పుష్కలంగా అందుతాయి కాబట్టి మన జుట్టు అయితే మీ జుట్టుకి అందే బయోటిన్ అయితే కావాల్సిందే. కాబట్టి నేనైతే వీడియో అయితే చూపిస్తున్నాను. మంచి జ్యూస్ చేసుకొని తాగండి. ఇలా ఖచ్చితంగా మీకు బయోటిన్ అంది మంచిగా కురులు అయితే ఒత్తుగా పెరుగుతూ ఉంటాయి. క్యారెట్ ఒక కప్పు, బీట్రూట్ ఒక కప్పు, ఇంకా కర్రీ లీవ్స్ అండి. స్మూత్గా బ్లెండ్ చేయాలి వాటర్ కలిపి. వీక్లీ 2 or 3 times అయితే తీసుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలాంటి ప్రోటీన్ ప్రాబ్లం ఉన్నా, ఇంకా ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గుతుంది. మన జుట్టుకి ఎలాంటి ఇంకా హెల్త్ ఇష్యూస్ కూడా రావు. హెయిర్ కేర్, స్కిన్ కేర్ అయితే చాలా గ్లోగా ఉంటుంది స్కిన్ అయితే. ఇంక ఇది తీసుకోవడం వల్ల ఇంకా హెయిర్ వచ్చేసి రీగ్రోత్ అవుతుంది, బేబీ హెయిర్ కూడా డెవలప్ అవుతుంది. ఇంకా హెయిర్ ఫాల్ అయితే అస్సలు జరగదు. మనం చాలా వరకు ఇంకా పై పూతలే పూస్తూ ఉంటాను. పై పై పూతలు ఎన్ని పూసినా కూడా మన జుట్టుకి ఫలితం అయితే కొంతే అండి. కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. కాబట్టి మనమైతే పై పూతలు తగ్గించి జుట్టుకి వీటిని తాజాగా రోజువారీ ఆహారంలో తీసుకోవడానికి ప్రయత్నించండి. సమస్య ఎక్కువగా ఉంటే ఇంకా తగ్గిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.